Haryana లో బైబిళ్ళు తగలబెట్టిన దారుణం. మన సహోదరుల కోసం ప్రార్థిద్దాం. అయ్యో, ఎంత దారుణం, ఎంత బాధాకరం. మన దేశంలో, మన సొంత భారత భూమిలో విశ్వాసులపై ఇలా జరుగుతుందనే విషయం కలిచివేస్తుంది. విషయానికి వెళ్తే Haryana లో Rohtak అనే గ్రామంలో సాధారణంగా గృహ ప్రార్థన కోసం వెళ్ళిన బ్రదర్ యెహోవాదాస్, ఆయన భార్య సిస్టర్ మాణిక్, బ్రదర్ వినోద్, ఆయన యొక్క భార్య, ఇంకా తోటి విశ్వాసులు కొంతమంది ఒక గృహ ప్రార్థన కోసం వెళ్తే ఆర్య సమాజ్కు చెందిన వ్యక్తులు అక్కడికి చేరి వారిపై తీవ్రంగా దాడి చేశారు. వారి చేతిలో ఉన్న బైబిళ్ళు, కరపత్రికలు, సువార్త పుస్తకాలు అన్నీ లాగేసి నేలపై కుప్పగా వేసి మత ఉన్మాదులు పాస్టర్ చేతిలో ఉన్న బైబిళ్ళు సైతం తీసి కింద పడేసి అదే పాస్టర్ చేత బలవంతంగా పెట్రోల్ పోయించి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్కి నిప్పు పెట్టించారు. ఇది కేవలం పుస్తకాల మీద జరిగిన ఒక దాడి కాదు. మన విశ్వాసంపై, మన మత స్వేచ్ఛపై, భారత రాజ్యాంగంపై దాడి జరిగిన ఒక దాడి. దాడి జరిగిన తర్వాత సువార్త బృందాన్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? అక్కడ కూడా వారికి సానుభూతి లభించలేదు. పోలీసులు సహకరించక మరలా వాళ్ళనే ఇబ్బంది పట్టేలా ప్రశ్నలు వేసి వాళ్ళ యొక్క ఫోన్ కాల్స్ని చెక్ చేయటం కూడా ఒక రకమైన హెరాస్మెంటే. ఇలాంటి పరిస్థితుల్లో వారి మనసు ఎంత కలత చెందిందో ఊహించటం కూడా కష్టమైపోతుంది. కాబట్టి ప్రియులారా, మన దేశవ్యాప్తంగా ఈ రకంగా క్రైస్తవుల మీద దాడులు పెరుగుతూనే ఉన్నాయి. మత ఉన్మాదం పెరుగుతూనే ఉంది. చట్టాల నుంచి రావాల్సినంత సపోర్టు క్రైస్తవులకు రావట్లేదు. వీటిని దృష్టిలో పెట్టుకొని మనం ప్రార్థన చేద్దాం. మన దేశంలో మత స్వేచ్ఛ, రాజ్యాంగ హక్కు ఈ రెండు ఉన్నప్పటికీ అనేకమైన చోట్ల క్రైస్తవుల మీద, విశ్వాసుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. యాంటీ కన్వర్షన్ లాస్ పెట్టి తప్పుడు కేసులతో అనేకుల్లో ఇబ్బంది పాలు చేస్తున్నారు. మన హృదయం భారమవుతూ ఉండగా మన సహోదరుల కోసం తీవ్రంగా ప్రార్థన చేద్దాం. సువార్త సేవకు మనం మరింత పురుకొల్పుకుందాం. ప్రభువా, Haryana లో రోహతక్ గ్రామంలో బ్రదర్ యోహాన్ దాస్ గారిని, సిస్టర్ మాణిక్యం గారిని, వినోద్ గారి కుటుంబాన్ని, సతీష్ని మీ యొక్క చేతితో ప్రభువా వారిని రక్షించి కాపాడమని కోరుతూ ఉన్నాం.
వారిని బలపరచండి దేవా, ధైర్యాన్ని ప్రసాదించండి. వారి మీద జరిగే ప్రతి కుట్రను నీ నామములో ప్రభా రద్దు చేయండి. నీ శాంతి, నీ రక్షణ, నీ దయ వారిని చుట్టుముట్టును గాక. విశ్వాసం ఎక్కడా సడలక మరింత భారభరితమైన హృదయాలతో పురికొల్పబడి మీ యొక్క ఆత్మచేత బలపరచబడి వారు ఇంకా ఈ భారతదేశంలో అనేకులైన క్రైస్తవ విశ్వాసులు సువార్త సేవలో ముందుకు వెళ్ళటానికి, మీ ప్రేమను పంచటానికి కావలసిన కృపను అనుగ్రహించమని కోరుతూ ఉన్నాం. ప్రియులారా, మన పని ద్వేషించడం కాదు, మన పని వాళ్ళ మీద కోపగించుకోవటం కూడా కాదు. సత్యం చెప్పడం, ప్రేమను పంచడం, నిర్దోషుల పక్షాన నిలబడటం. మన సహోదరుల కోసం ప్రార్థనలు ఆపొద్దు. సువార్త కోసం ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి వెళ్ళడానికి వీల్లేదు. వీడియోని షేర్ చేయండి. మన విశ్వాసమే మన బలం. దేవుడు మనందరినీ కాపాడునుగాక.
इनके हाथ है इसकी होली जलवावांगे। ये बाइबल है, कुरान है। और एक और सुन लो भाई, एक और एक मिनट रुक जा, एक और सुन लो भाई, ये जो आसमानी किताब अगर हमने गांव में बढ़ती पागी, चाहे वह कुरान हो चाहे बाइबल हो भाई, बख्शिया नहीं जाएगा। ये सब छोटन लाग रहा मानस ना गांव में आगे सब नहीं पाओगा भाई। यो आर्य समाज का गांव में दिल दुखा भाई, छोटा नहीं है कती भी। इनका हाथ है ये भाई इन पर।
इन बड्डे शाना भाई पूछ लो उनका विचार।
भाई दूर हो लो थोड़े।
बोलो सनातन धर्म की जय। श्री राम जय। गौ माता आर्य समाज भारत माता की
जय। आर्य जय आर्य जय आर्य जय आर्य जय आर्य जय आर्य जय आर्यवर्त जय आर्यवर्त जय आर्यवर्त जय आर्यवर्त जय आर्यवर्त जय आर्यवर्त।
बंद कर ले।